Nellore జిల్లా ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో EVM లను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలను స్వయంగా జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పరిశీలించారు. పటిష్టమైన మూడంచెల భద్రతా నడుమ బ్యాలెట్ బాక్సుల స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేశారు.
24/7 పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు విధులు మరియు సీసీ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, ప్రతి స్ట్రాంగ్ రూమ్ పరిసరాలలో సీసీటీవీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద విధులు నిర్వహిస్తున్న అధికారులకు మరియు సిబ్బందికి పలు సూచనలు, సలహాలు జారీ చేసిన ఎస్పీ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రాంగ్ రూమ్కి నలువైపులా పోలీస్ పటిష్ట భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలోని పోలీస్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపడుతూ గార్డ్ సిబ్బందిని నిరంతరం అప్రమత్తం చేయాలని ఎస్పీ హఫీజ్ ఆదేశాలు జారీ చేశారు.